హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మా గార్డెన్లోకి కొన్ని మొక్కలు కావాల్సి వచ్చి ఈరోజు మా వారిని అమ్మాయిని అయితే మొక్కల నర్సరీకి అయితే పంపించానన్నమాట. అంటే నాకు ఎరుపు, తెలుపు, పసుపులో నూరు వరహాల మొక్కలు అయితే కావాలి. అలాగే రాధా మనోహరం మొక్క కూడా కావాలన్నమాట. ఇంకా అమ్మాయి కూడా 2 రకాల గులాబీ పువ్వు మొక్కలు తెచ్చుకుంటాను అంటే ఇంకా నేను ఎందుకులే అని చెప్పి అమ్మాయిని మావిని అంటే మా వారిని ఇద్దరినే వెళ్ళి రమ్మని అయితే చెప్పాను. ఇంకా అక్కడికి నర్సరీకి వెళ్ళంగానే వెంటనే నాకు ఫోన్ చేశాడనమాట. అంటే నేను ఒకరోజు చెప్పాను ఆ నర్సరీని వీడియో తీయాలి మావయ్య ఒకరోజు అని చెప్పి. ఇంకా అక్కడికి వెళ్ళంగానే మొక్కలు కానీ కుండీలు కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి, వీడియో తీసుకోవటానికి బాగుండిద్ది, నేను నిన్ను వచ్చి తీసుకెళ్తాను రెడీ అయ్యి ఉండని చెప్పి అక్కడ ఉండగానే ఫోన్ చేశాడనమాట. ఇంకా అలాగే అమ్మాయిని తీసుకొని ఇంటికాడ వదిలిపెట్టేసి నన్ను అయితే తీసుకొని వెళ్ళాడు. ఇంకా వీడియో అయితే చేశానన్నమాట. ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడే ఎక్కువగా మొక్కలు అవి తెచ్చుకొని వేసుకుంటూ ఉంటారు. అందుకని ఈ వీడియో చేస్తే ఎవరైనా మొక్కలు కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి తెచ్చుకుంటారు వెంటనే అని చెప్పి ఈ వీడియో అయితే చేశానన్నమాట. ఇంకైతే వర్షాలు పడుతున్న కాడి నుంచి ఇప్పుడిప్పుడే బాగా మొగ్గలు అంటే పూలు అయితే వస్తున్నాయి అనమాట. మొన్నటిదాకా ఎండాకాలంలో అసలు పూలే వేయదు ఈ మొక్క అయితే మాత్రం. ఈ మొక్క ఎందుకని చాలా హైట్ అయితే అవుతుంది. ఇంకా ఈరోజైతే మామూలుగా ముగ్గుది అంటే ముగ్గు వేసే షార్ట్ వీడియో పెడతామని అయితే నేను రాత్రే ఆ ముగ్గుని నోట్స్ మీద ఒకసారి వేసి చూసుకొని ముగ్గిసుకది గిన్నెలో పోసుకొని రెడీగా 5ంటికి లెగవాలని 5ంటికి టైం పెట్టుకొని మరీ పండుకున్నానండి. కానీ నిన్న రాత్రి నుంచే వర్షం అంట. పొద్దునే మా వారు లేపి 4ంటికి ఆ టైంలో లెగిస్తే ఇంకా వర్షం పడుతుంది అంటే వర్షం పడుతుంది నువ్వు ముగ్గేసే పని లేదులే అని చెప్పాడనమాట. అలా జరిగిపోయింది. ఇంకైతే బట్టలు కూడా ఉతికాను. అంటే ఎక్కడ ఆరేయాలో కూడా అర్థం కాక అలా పెట్టుంచే ఏమైనా తగ్గుతుందేమో ఆరేస్తామని చెప్పి ఇంకా పంచలోనే ఒక తాడు కట్టేసి ఆరేస్తామని ఇంకా ఈ కుర్చీ అయితే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంకైతే ఒక 4 రోజుల మించి ఇంట్లో అయితే ఈ దర్వాజాలు అంటే సిమెంట్ దర్వాజాలు అనమాట ఇవి. ఆ తలుపులు వానలకి పాడైపోతున్నాయి. మొక్కు పెట్టి కలర్ వేపిస్తామని చెప్పి ఆ పని అయితే చేపిస్తున్నాము. ఒక ఆయనే వచ్చి కొద్దిగా నిదానంగా చేసుకుంటున్నాడు అనమాట ఒక 4 రోజుల మించి. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఈ మొక్కలు కూడా వేశాను. ఈ మొక్కల్ని స్పైడర్ ప్లాంట్స్ అంటారు కదా, ఆ పేరైతే నాకు గబక్కన అసలు నోరే తిరగదు. అవి వేసాను కానీ ఇంకా రెక్కోలేదన్నమాట. ఇదిగోండి ఈ ప్లేస్లో కనమాట నేను మొక్కలు తీసుకురమ్మని చెప్పింది ఈరోజు నూరు వరహాల మొక్కలు. మామూలుగా ఇదివరకు ఇక్కడ మందారపు మొక్కలు ఉండేవి, అవి చీడబట్టిపోతున్నాయి అనమాట. 3 రకాల మందారపు మొక్కలు ఉండేవి ఇక్కడ. చీడబట్టిపోతా నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. చాలామంది కామెంటుల్లో పసుపు నీళ్లు జల్లండి పోతుందని చెప్పారు, కానీ నేను 4 సార్లు జల్లాను, కానీ నాకు అంత టైం ఉండలేదు, పోలేదన్నమాట. అంటే చాలా ఎక్కువగా ఉంది చీడ. ఇంకా నేను 4 సార్లు జల్లినా కానీ నాకు పోతున్నట్టుగా అనిపించలేదు. సర్లే తీసేసి నూరు వరహాల మొక్కలు వేస్తామని చెప్పి వర్షాకాలం వచ్చినప్పుడు వేస్తాంలే అని చెప్పి అయితే ఆగాను. చాలా రోజులైంది ఆ మందారపు మొక్కలు అయితే తీసేసి. ఇదిగోండి అమ్మాయి వెళ్ళినప్పుడు ఈ 2 మొక్కలు తీసుకొచ్చుకుందనమాట.
ఈ రెండే తనకు నచ్చినవి. నూరు వరహాల మొక్క ఒకటే తీసుకొని వచ్చారు. ఇంకా నేను వెళ్ళి అప్పుడు చూసుకొని తెచ్చానమాట. ఇంకైతే ఇదిగోండి రాధా మనోహరం మొక్క. నేనైతే డైరెక్ట్గా అయితే ఇప్పుడే చూడటము, పువ్వు కూడా ఎలా ఉండిద్దో అంటే చూడలేదు. కొన్ని వీడియోస్లో అయితే చూశానమాట. ఇలా ఉంది రాధా మనోహరం మొక్క అని అడిగితే ఈ మొక్క ఇచ్చారనమాట. నేనైతే ఇప్పుడే చూడటము డైరెక్ట్గా ఈ మొక్కనైతే మాత్రం చూడాలి పూలు ఎలా ఉంటాయి ఏందనేది. ఇంకైతే ఇదిగోండి గార్డెన్కి అయితే వెళ్తున్నాం అనమాట, నర్సరీకి. ఇది చీరాలకు వెళ్ళే దారిలో బైపాస్ పక్కనే ఉండిద్ది అనమాట, కనిపించిద్ది. బోర్డు కూడా చూపిస్తాను వీడియోలో, పేరు అది మొత్తం అంతా. వర్షం పడుతుంది కదా, అసలు ఆగలేదు, వర్షంలోనే వెళ్ళామన్నమాట. అసలు చాలా చల్లగా హాయిగా ఉంది వెళ్ళేటప్పుడు కూడా. ఇదిగోండి నర్సరీ పేరు, చీరాలకు వెళ్ళే దారిలో బైపాస్ పక్కన ఉండిద్ది అనమాట. ఇంకా గులాబీ పువ్వు మొక్కలు కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇంట్లో అయితే చాలా ఉన్నాయి కదని చెప్పి పెద్దగా ఇవైతే నేను తీసుకోలేదు. అమ్మాయి రెండు తెచ్చుకుంది, లేని రంగులు, ఇంట్లో లేని రంగులుగా చూసి. ఇవైతే అన్ని షో మొక్కలు. ఈ పూలు కూడా కాలాన్ని బట్టి వస్తాయి అనుకుంటా, భలే అందంగా ఉండేవి చూడటానికైతే మాత్రం. ఇంకా ఈ మొక్కలైతే మాత్రం నేను ఒకసారి వేసానండి. ఇవి కూడా కాలాన్ని బట్టి అలా ఆకులు ఆ కలర్లో ఉంటాయి, కానీ తర్వాత మళ్ళీ మామూలుగా వచ్చేస్తాయి. నేను వేసాను కానీ పోయినాయి ఎందుకనో మరి, చనిపోయినాయి. ఒక సంవత్సరం ఏమో ఉందంతే, చనిపోయినాయి అనమాట. ఇంకైతే గులాబీ పువ్వు మొక్కలు రాగానే హోల్సేల్ మీద తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారంట. వాళ్ళు రాగానే వెంటనే తీసుకెళ్ళిపోతారంట. అసలు ఎక్కువైతే ఏమి లేవు గులాబీ పువ్వు మొక్కలు అయితే, అంటే చూసుకోవాలి, పువ్వులతో ఏమి లేవు అనమాట. వీడియో ఏమైనా తీస్తామన్నా మొగ్గలే ఉన్నాయి కానీ పువ్వులతో ఏమి లేవు. ఇంకైతే నేను ఎప్పటి నుంచో వెతుకుతున్న మొక్క అయితే నాకు ఈ రోజు అయితే దొరికిందండి. నేను కొన్ని వీడియోస్లో చూశాను, సన్నజాజు పువ్వు అంటే సన్నజాజు మొక్కలాగా అల్లుకుని పూలైతే బాగా చెట్టు నిండా పూస్తాయి కదా, ఆ మొక్క అనమాట ఇది. పేరైతే నాకు తెలియదు. వెళ్ళేటప్పుడు అక్కడ మొక్కలు కాపలా ఉండే వాళ్ళని అడుగుతామని చెప్పి అనుకున్నాను, కానీ నేను వచ్చేటప్పుడు అయితే మర్చిపోయాను అనమాట. చాలా బాగుంటాయి పూలైతే మాత్రం, చెట్టు నిండా ఉంటాయి అన్నమాట. ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటున్నా, ఈ రోజైతే దొరికింది. మామూలుగా ఈరోజు ఓనర్ లేడు, హెల్త్ బాగోక రాలేదంట. ఇంకా కాపలా ఉండే వాళ్ళే ఉంటే వాళ్ళని అడిగి కొన్ని అయితే మొక్కలైతే ఇంటికి తీసుకురాలా. నేను వెళ్ళినప్పుడు కుండీలు మొక్కలు తీసుకున్నాను కానీ అవైతే ఇంటికి తీసుకురాలేదనమాట. ఆయన ఉంటే కొద్దిగా మమ్మల్ని అంటే అడిగితే రేటు తక్కువ చేసి ఇస్తాడనమాట. వీళ్ళంటే అలా ఎవరు కదా కాపలా ఉండేవాళ్ళు. ఇంకా అందుకనే అక్కడే పెట్టేసి వచ్చాము. రేపు వచ్చి ఆయన వచ్చినప్పుడు రేటు మాట్లాడుకొని తీసుకెళ్తాంలే అని చెప్పి నచ్చినవన్నీ అయితే అక్కడే పెట్టేసి వచ్చేసామన్నమాట. కుండీలు అయితే చూడండి, చూస్తున్నారు కదా, చాలా మోడల్స్ ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయి అన్నమాట కుండీలు కూడా. ఇంకా ఇవైతే ప్లాస్టిక్ ఇవ్వండి. ఫుల్ వీడియోలో దగ్గరగా చూపించడం మర్చిపోయినది, షార్ట్ వీడియోలో తీసేసరికి ఫుల్ వీడియో మర్చిపోయాను అనమాట. అవి ప్లాస్టిక్, ఇవన్నీ పింగాణి అనమాట. కుండీలు కూడా చాలా అందంగా ఉన్నాయి, చాలా రకాలు అంటే సైజులు కూడా. ఇంకా ఈ స్టాండులు కూడా ఇదివరకు అమ్మలేదు, కానీ ఇప్పుడు అన్నీ కొత్త కొత్త కొత్తగా రకాలు పెడుతున్నట్టుంది. స్టాండ్లు కూడా ఇదివరకు లేవు, ఇప్పుడు చాలా రకాల స్టాండ్లు అయితే ఉన్నాయి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. మామూలుగా ఎవరన్నా అంటే వర్షాలు పడుతున్నాయి కదా, మొక్కలు తెచ్చుకొని వేసుకుంటాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. ఈ వీడియో పెడితే ఆ నర్సరీ చూసి వెళ్తారని చెప్పి ఈ వీడియో అయితే ఒక చిన్న వీడియో అయితే చేశాను. వెళ్ళే వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకుంటారు తొందరగానే. మోడల్స్ చాలా ఉండేవి కదా, కుండీలు కూడా అవన్నీ కూడా, అందుకే ఈ వీడియో చేశాం. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.